Hi everyone, welcome back to my channel Lavanya Annepu. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సంక్రాంతి ఎలా జరుపుకున్నారు? ఇదైతే మా సంక్రాంతి రోజు వ్లాగ్. ఎర్లీ మార్నింగే ఫోర్ ఓ క్లాక్కి లేచేసి ఫ్రెష్ అయ్యి అంటే తలకు స్నానం చేసేసి పసుపు లోసుకున్నాం అనమాట. నేనైతే పసుపు లోసుకున్నప్పుడు వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఇంట్రెస్ట్ రాలేదనమాట. మా సైడ్ అయితే పసుపు లోసుకుంటారు పేరెంటాలకి అని చెప్పి. పసుపు లోసుకున్న తర్వాత అయితే మొత్తం పసుపు అంతా క్లీన్ చేసేసాకైతే వీడియో షూటింగ్ స్టార్ట్ చేశాను. ఇదైతే నేను ముందు రోజు నైట్ అయితే ఈ ముగ్గు వేసాను అనమాట. అసలు బాగా రాలేదు. పసుపు లోసుకోవడం అయిపోయాక ఇంక అందరూ కూడా పెద్దలకి మడపలు పెట్టుకుంటారనమాట. ఇంకా మేము కూడా అంటే మా అమ్మ కూడా పెడుతుంది ఇక్కడ. దానికోసం అని చెప్పి కలగూర వండాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ కలగూర కంపల్సరీగా వండుతారు. దానికోసం అని చెప్పి మొత్తం సెట్ తీసుకొచ్చారు. ఇవన్నీ కట్ చేసి ఇవన్నీ కూడా కర్రీ వండుతారనమాట. ఇంకా కొంతమంది ఇంకా చాలా ఐటమ్స్ అయితే వేస్తుంటారు, కానీ ఒక్కొక్కరు ఫస్ట్ నుంచి ఏది అలవాటైతే అదే వేసి ఇంకా పెద్దలకైతే మడపలు పెట్టుకుంటారనమాట. ఒక టైం అంటూ ఉంటుంది కాబట్టి ఆ టైం కల్లా వంట అంతా పూర్తి చేసేసి ఇంకైతే పెద్దలకి పెట్టుకుంటారు. ఇక్కడ మా అమ్మ కూరగాయలు కట్ చేస్తుంటే చూడండి, మా శ్రేణి కూడా నేను హెల్ప్ చేస్తాను అమ్మమ్మ అని వచ్చి అవన్నీ కింద పడేస్తుంది. అలానే జావ కూడా పెట్టుకుంటాం కాబట్టి జావ కూడా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా వంట అంతా రెడీ అయిపోయింది. మా జానుకి ఆ రోజు అయితే గాలిపటాలు కావాలని అంటే ఒక గాలిపటం తీసుకున్నాము. ఈ గాలిపటము దారము కలిపి థర్టీ రూపీస్ అనుకుంటా. కొనడం అయితే కొనేసింది, కానీ దానికి కానీ నాకు కానీ గాలిపటం ఎగరేయడమే రాలేదు. ఇంకా అలా అది ఏడ్చిందని కొనేసాం, అలా ఉంది అంతే. ఈ గాలిపటం చూస్తే మా చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి అనమాట. అప్పుడు గాలిపటం కొనే అంత రేంజ్ ఉండేది కాదు కదా, అంటే గాలిపటాలు కూడా కొనడానికి ఎక్కడ దొరికేవి కాదు. అందుకని మేము న్యూస్ పేపర్లతో రెడీ చేసి ఎగరేసే వాళ్ళం, కానీ అది బరువుకి ఎగిరేది కాదు. లెవెన్ ఓ క్లాక్ అయ్యేసరికల్లా ఇంకా పెద్దలకి పెట్టుకోవడానికని మడపలు అయితే ఐదు మడపలు పెడుతుంది మా అమ్మ ప్రతి సంవత్సరం కూడా. ప్రతి సంవత్సరం ఇదే ప్రాసెస్ అనమాట. మా అమ్మ అయితే సింపుల్ గానే ఇంట్లో ఇలా అంటే ఎక్కువ వంటకాలు ఏం పెట్టుకోదు ఫస్ట్ నుంచి కూడా. కొంతమంది ఇంకా వాళ్ళకి స్తోమత తగ్గినట్టు వాళ్ళు కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఇంకా ఎక్స్ట్రా వేస్తూ ఉంటారు. ఇవైతే కంపల్సరీ అందరూ వేస్తారు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా చేస్తారనమాట ఈ సంక్రాంతి. మా దగ్గర అంటే మా ఇంట్లో ఎలా చేస్తారనేది నేను ఈ వీడియోలో చెప్తున్నాను అంతే. మడపలు పెట్టేశాక అయితే దీపం పెట్టేశాక ఇంకొకరం కూడా ఇలా దీపం అక్షంతలు వేసేసి ఇంకా అందరం కూడా ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూడా దండం పెట్టుకున్నాం. మా సంక్రాంతి అయితే ఇలా జరుగుతుంది. మీ సంక్రాంతి ఎలా జరిగిందో కూడా కామెంట్ చేయండి. నాకైతే పెద్దగా హడావిడి ఏం అనిపించలేదు, అంటే చిన్నప్పుడు మనం చేసే అంత హడావిడి అనిపించలేదు అనమాట. చిన్నప్పుడు రోజులే గుర్తొచ్చాయి. అప్పుడు ఈ సంక్రాంతి ఇలా చేసుకునే వాళ్ళం, అలా చేసుకునే వాళ్ళం అన్నట్టు. మా తాత ఉన్నంత వరకు మేము చిన్నప్పుడు ప్రతి మార్నింగ్ అంటే సంక్రాంతి రోజు ప్రతి మార్నింగ్ వేగంగా ఫ్రెష్ అయ్యి మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడైతే అందరం మేమే కాదు, మేము మా చిన్నాన్నలు, మేము మా ముగ్గురు అంటే ముగ్గురు అన్నదమ్ములు అనమాట. ఈ మూడు ఫ్యామిలీస్ కూడా మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. అంటే ఇలా పసుపులోసేసి తర్వాత అక్కడే వండుకొని ఇంకా అక్కడే మడపలు పెట్టేసి ఆ తర్వాత తినేసి అప్పుడు మళ్ళీ ఎవరి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. నానమ్మ వాళ్ళ ఇంటి నుంచి తినేసి వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వేగ వేగంగా రెడీ అయ్యి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ టూ త్రీ డేస్ ఉండేసి ఇంకా అక్కడ కనుమ ముక్కనుమ సెలబ్రేట్ చేసుకొని మంచిగా మళ్ళీ బాధతో మళ్ళీ తిరిగి మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి, అయ్యో సెలవులు అయిపోయానని ఇంటికి వచ్చేవాళ్ళము.
మా
తాతయ్య చనిపోయాకైతే కొంత మారిపోయింది. ఇంకా మా నాన్నమ్మ అయితే సంక్రాంతి చేసుకోవడం చేసుకోదు కదా. ఇంకా ఆ తర్వాత మా చిన్నాన్నలు వాళ్ళ ఇంట్లో, మా నాన్న వాళ్ళు మా ఇంట్లో చేసుకునే వాళ్ళము. ఆ తర్వాత మధ్యాహ్నం తినేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఈవినింగ్ వెళ్ళే వాళ్ళము. ఇంకా అక్కడ మేము, మా కజిన్స్, మా చిన్నాన్నలు, అదే మా పిన్నిలు, మా బాప, మా మామయ్య వీళ్ళందరం కలిపి మేమందరం కూడా ఒక టూ త్రీ డేస్ అయితే మంచిగా ఉండి అక్కడ పండగ కనుమ ఇవన్నీ సెలబ్రేట్ చేసుకొని ఇంటికి వచ్చేసేవాళ్ళము. ఇంకా నాకు పెళ్ళయ్యాకైతే పూర్తిగా మారిపోయింది. ఆఖరికి సంక్రాంతికి కొత్త బట్టలు తీసుకోవాలన్న ఫార్మాలిటీ కూడా మిస్ అయ్యామన్నమాట. ఇంకా మా పిల్లల కోసం తీసుకుందామని ఇంకా ఆ రోజు నేను సంక్రాంతి రోజు ఆఫ్టర్నూన్ అంటే ఈవినింగ్ అయిపోయింది. అప్పుడు నేను షాపింగ్కి అయితే వచ్చాను. మా తమ్ముడితో అయితే వచ్చాను, అంటే మా చిన్నాన్న కొడుకు వీడు.
నాకైతే
నాకైతే ఎప్పటిదో అంటే ఆన్లైన్లో తీసుకున్న హాఫ్ శారీ ఉండేది, ఇంకా అది కొత్తదే కాబట్టి సంక్రాంతి రోజు అయితే వేసేసాను అదే కొత్త బట్టల్లా. మా జానుకు మాత్రం లేవు, మా జాను కోసం తీసుకుందామనేసి అయితే వచ్చాను. ఒక టూ ఫ్రాక్స్, సింపుల్ ఫ్రాక్స్ అయితే తీసుకొని ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఒకసారి యాక్సిడెంటల్గా ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది కదా, అప్పుడైతే ఆ తర్వాత మళ్ళీ కొత్తగా రీమోడల్ చేసి పెట్టారు కదా, ఇదే ఫస్ట్ టైం నేను రావడము. నాకు సౌత్ ఇండియాలో షాపింగ్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. నాకు అక్కడ కలెక్షన్ నచ్చుద్ది. మేము ఒడిశాలో ఉంటున్నాం కాబట్టి మాకైతే నోరు చచ్చిపడిపోయింది. ఇంట్లో వండుకొని తినడమే తప్ప బయటికి వెళ్ళి టేస్టీ ఫుడ్ అయితే తినలేము. అందుకనే రాగానే ఇక్కడ ఒక వెజ్ పఫ్ అయితే తీసుకున్నాను. చాలా నెలల తర్వాత తినడం వల్ల ఏమో టేస్ట్ అయితే నాకు మామూలుగా అనిపించలేదు. వేడి వేడిగా ఉంది, అది కూడా మంచిగా తినేసాను. ఇంకా ఆ తర్వాత డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాము. మా జానుకైతే ఈ బట్టలు బాగా నచ్చాయంట. నాకు కూడా అది వేసుకున్న తర్వాత చాలా బాగా అనిపించింది ఈ డ్రెస్. ఈ డ్రెస్ వేసుకొని అయితే మా ఊర్లో చిన్నగా యాత్ర అవుద్ది అనమాట. ఇంకా ఆ యాత్రకైతే వెళ్ళొచ్చింది. నేనేం వెళ్ళలేదు, జస్ట్ చిన్నగా అవుద్ది, ఓన్లీ చిన్నపిల్లలు మాత్రమే వెళ్తారు. ఇంకా ఆ తర్వాత ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడైతే ప్రతి ప్రతి ఇంటి ముందు ఇలా ముగ్గు వేసి సంగమయ్యకి పూజిస్తారు. మీకు ఒక డౌట్ రావచ్చు, ప్రతిదీ మీ అమ్మాయి చేస్తుంది కదా, నువ్వు హెల్ప్ చేయొచ్చు కదా, అలా ఫోన్ పట్టుకుని నిల్చున్న బదులు అని అనుకుంటారు. నాకు తెలుసు, మీరు కామెంట్ చేయకపోయినా మీరు అనుకుంటారు, నాకు తెలుసు. దానికి రీజన్ వచ్చేసి మా మేము కొత్తగా అంటే నిన్నే వచ్చాము, నిన్న వచ్చాము మా శ్రీనికి, అది కూడా ఐదు నెలల తర్వాత వచ్చామన్నమాట. మా శ్రీని ఇదంతా మర్చిపోయింది, అందరినీ మర్చిపోయింది, అస్సలు ఎక్కడ ఉండట్లేదు నా మీద తప్పించి. ఇప్పుడు వీడియో తీసేటప్పుడు కూడా నేను ఎత్తుకొని వీడియో తీస్తున్నాను. మీరు నమ్మరు కానీ ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు. మా అమ్మ దగ్గరికి కానీ, నాన్న దగ్గరికి కానీ, తమ్ముడు దగ్గరికి కానీ ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు, నా దగ్గరే ఉంటుంది. పోనీ కింద పెడితే ఆడుతుందా అంటే అస్సలు ఆడట్లేదు. కొత్తగా ఉంది కదా ప్లేస్ అంతా, కొంచెం భయపడుతుంది. అసలు ఈ సంక్రాంతికి ఎందుకు ఊరొచ్చానా అని అనిపించేటట్టు చేసేసింది. రాకుండా ఉండాల్సింది, ఇంకా అక్కడే మంచిగా ఆడుకుండేది, నా పనులు నేను చేసుకుందాను కదా అని అనిపించేసింది, అంత విసిగించేసింది. ఇలా సంగమయ్యకి పూజించడం అయితే అయిపోయిందనమాట. ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంటి ముందు ఇలా సంగమయ్యని పూజిస్తారు. ఇంకా అందరం కూడా దండం పెట్టుకున్న తర్వాత అయితే ఇది ఇలా పెట్టాం కదా, దీన్ని తీసేసి మనం ఇంటి పైకి అయితే వేసుకోవాలంట. మా నాన్న అయితే లేరు. మా నాన్నకి అదేంటో కానీ ఆ రోజే రెండు డబల్ డ్యూటీస్ వేసేసారు. మా నాన్న హాస్పిటల్లో సెక్యూరిటీగా చేస్తారనమాట. ఇంకా మా నాన్న మా నాన్నని ఈ సంక్రాంతికి అయితే మిస్ అయ్యాము. ఇంకా నేను చెప్పాను కదా, ఒడిస్సాలో ఫుడ్ తినలేక, అంటే బయట ఫుడ్ తినలేక మా నోరు చచ్చిపడిపోయింది. అందుకనే రాగానే ఇక్కడ నూడిల్స్ తెచ్చుకొని అయితే తింటున్నాను. ఎగ్ నూడిల్స్ పెద్దగా టేస్ట్ ఏం లేదు ఇంతకుముందు నేను తిన్నదానికంటే, కాకపోతే అక్కడ తిన్నదానికంటే చాలా బెటర్ అనిపించింది, అమ్మయ్య అనిపించింది. ఇక్కడ వీడియోస్ తీసేది మ్యాక్సిమం అన్నీ కూడా మా జాను తీస్తుంది, అందుకే కొంచెం క్లమ్జీ క్లమ్జీగా అనిపిస్తాయి, ఏమనుకోవద్దు. ఇంక తింటుంటే వీడియో తీస్తుంది కదా, బ్యాక్ సైడ్ నుంచి అంటుంది, అమ్మ సూపర్ అని చెప్పలేదు నువ్వు, సూపర్ అని చెప్పని. అందుకే సూపర్ అని చెప్తున్నాను. పెద్ద సూపర్ ఏం కాదు కానీ పర్వాలేదు, బాగానే ఉంది, తినేసాను. ఇంకా సంక్రాంతి డే అయితే అయిపోయింది. ఇది కనుమ రోజు. కనుమ రోజు ఇంకా మా సైడ్ అయితే అందరూ మంచిగా గొర్రెలు కానీ మేకలు కానీ వేసుకొని ఇంకా మటను అంటే రిలేటివ్స్ అందరూ ఉంటారు కదా, కొత్త అల్లుళ్ళు లేదంటే కూతుర్లు, అల్లుళ్ళు, మనవళ్ళు ఇలా అందరూ కలిపి వస్తుంటారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అందరికీ తెలిసిందే. కానీ కొంత అటు సైడు మా ఇలా ఉండదు. మా సైడ్ ఏమైతే మాత్రం ఇలా కొంచెం మటన్ అనేది ముందుగానే ఎక్కువగా తీసుకొని ఆ త్రీ ఫోర్ డేస్ మాత్రం గట్టిగా మటన్ కుమ్మేస్తారు ప్రతి ఒక్కరూ కూడా. మేమైతే తక్కువగానే మటన్ తీసుకున్నాము, కానీ కొంతమంది అయితే గొర్రెలు మేకలు వేస్తారు కదా, వాళ్ళకైతే ఎక్కువ రిలేటివ్స్ వస్తుంటారు కాబట్టి ఎక్కువగానే ఉండాలి కాబట్టి అలా ఎక్కువ తీసుకుంటుంటారు. ఇంకా త్రీ ఫోర్ డేస్ మూడు పూట్ల అంటే ఆ మధ్యలో శనివారాలు, శుక్రవారాలు, సోమవారాలు వస్తే తప్ప కానీ ఆగం, అదే తినం. కానీ లేదంటే నార్మల్ డేస్ అయితే మాత్రం మూడు పూట్ల అదే ఉంటుంది. టిఫిన్లోకి, లంచ్లోకి, డిన్నర్లోకి ఒక టూ డేస్ తింటాము, మూడో రోజు అయితే విరక్తి వచ్చేస్తుంది. ఇంకా ఆ రోజు అయితే బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ అలానే ఈ మటన్ కర్రీ అనమాట. ఇంక అప్పటికే ఫ్రెష్గా ఉంది కాబట్టి మంచి టేస్టీగా ఉంది కాబట్టి కుమ్మేసాం అందరం. కనుమ రోజు అయితే పెద్దగా ఏం లేదు, అంటే అందరూ బాగానే సెలబ్రేట్ చేసుకున్నారు. అంటే మా పక్క ఊర్లో అయితే కోడేబెల్ల యాత్ర అవుద్ది, నేను అక్కడికి వెళ్దాం అనుకున్నాను కానీ కానీ నాకు ఎవరు తోడలేరు, నేను ఒక్కదాన్ని ఏం వెళ్తాంలే అని ఇంట్రెస్ట్ చూపించ చూపించలేదు వెళ్ళడానికి. ఎవరైనా ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే కలిసి వెళ్తే బాగుంటుంది. సో ఇదన్నమాట సంక్రాంతి కనుమ వ్లాగు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.